Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
నమస్కారం అండి డాక్టర్ యు స్రవంతి గారు.
నమస్కారం అండి.
చెప్పండి, ఇటీవలే మామిడిలో కోతలు పూర్తయ్యాయి, అంటే మామిడి పంటను పూర్తిగా తొలగించారు దాదాపుగా. ఈ కొమ్మ కత్తిరింపుల గురించి తెలియజేస్తారా?
కొమ్మ కత్తిరింపులు చేసేటప్పుడు రైతులు జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మనం అసలు ఎప్పుడు చేసుకోవాలి, ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది సమయం మరియు ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఈ మూడు విషయాల్ని దృష్టిలో ఉంచుకోవాలి. ఎప్పుడు చేయాలి అంటే మనం ఖాతా అనంతరం ఇమ్మీడియట్గా కూడా మనము వెంటనే కూడా చేయకూడదు. పదిహేను నుంచి ఇరవై రోజులకు మనము తోటను అలాగే వదిలేసి ఇరవై రోజుల తర్వాత కత్తిరింపులు అనేవి అంటే జూన్ జూలై మాసంలో మాత్రమే కత్తిరింపులు అనేవి చేపట్టాలి. పూత సమయంలో కానీ పూతకు ముందు అక్టోబర్ నవంబర్ మాసంలో అస్సలు చేయకూడదు. ఆ విధంగా చేయడం వల్ల మనకు దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. అంటే మనము కత్తిరింపులు చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అన్ని కొమ్మలకు సూర్యరశ్మి, గాలి, వెలుతురు సక్రమంగా తగిలినప్పుడు కొత్త చిగుర్లు ఏర్పడి ఆకులు అనేవి ముదిరి, ఆ ముదిరినటువంటి ఆకులలో ఈ పూరెమ్మలు అనేవి ఏర్పడతాయి. సో ఈ విధంగా ఏర్పడాలంటే అన్ని కొమ్మలకు సరిగ్గా గాలి వెలుతురు అని తగలాలి, సూర్యరశ్మి అనేది తగలాలి. సో మనము ఎప్పుడైనా మామిడి చెట్టు కింద నిలబడి పైకి చూడాలి. చూసినప్పుడు మనకు అర్థమైపోతుంది ఎక్కడైతే చెట్టు కొమ్మలు అడ్డుగా వస్తున్నాయి, వేటికి ఏ కొమ్మల్ని కత్తిరించుకోవాలనేది తెలిసిపోతుంది. దాన్ని బట్టి అడ్డుగా ఉన్నటువంటి కొమ్మల్ని మనము చెట్టు యొక్క కాండం మొదలు నుంచి కత్తిరించుకోవాలి, మధ్యలో కాకుండా కత్తిరించుకొని. ఆ కత్తిరించేటప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆ కొమ్మ కత్తిరింపు అనేది కరెక్ట్గా అడ్డంగా చేయకుండా నలభై ఐదు డిగ్రీల కోణంలో మాత్రమే కట్ చేయాలి. ఎందుకంటే మనం కొమ్మ కత్తిరింపు చేసేది వర్షాకాలంలో. వర్షాకాలంలో ఆ వర్షపు నీరు ఈ కొమ్మ మీద, ఈ కత్తిరించినటువంటి భాగం మీద ఆగి వివిధ రకాల చీడపీడలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా నీళ్లు పడినటువంటి వర్షపు నీళ్లు ఆగకుండా మనము ఆ నలభై ఐదు డిగ్రీల కోణంలో మాత్రమే కత్తిరింపు చేయాలి. తర్వాత మనం బోడియాక్స్ పేస్ట్ వన్ పర్సెంట్ వాటి మీద పూసుకోవాలి. కొమ్మల కత్తిరింపులో కూడా ముందుగా ఒక పాయింట్ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే, మనము మామిడి పండును కట్ చేసేటప్పుడు ఆ కాడతో పాటుగా మామిడి పండును అనేది మనము కత్తిరింపు చేయాలి. అలా చేసినట్లయితే దాదాపుగా ఇరవై శాతం దిగుబడి లాస్ అవ్వకుండా ఉంటుంది. అంటే వచ్చే సంవత్సరం దిగుబడి తగ్గిపోవడానికి ప్రధాన కారణం ఈ మామిడి కాయకున్నటువంటి కాడల్ని అదేవిధంగా రైతులు వదిలేస్తూ ఉంటారు చెట్ల మీద. ఆ విధంగా వదిలేయకుండా వాటితో పాటుగా మనము తీసేయాలి. ఒకవేళ కోత సమయంలో మనము తీసుకోలేనట్లయితే తర్వాత కానీ చిన్నగా అవి ఎండిపోయినటువంటి ఆ పుల్లల్ని మనం తర్వాతగా సేకరించి వాటిని కట్ చేసుకోవాలి. కాయలు కట్ చేసిన తర్వాత మనకు ఇరవై రోజుల తర్వాత మనం ఏం చేయాలంటే ఆ మొక్కకు మంచి ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. బాగా ఎరువులు అంటే పది సంవత్సరాలు ఆపైబడినటువంటి తోటకు ఒక ఒక రకమైనటువంటి ఎరువు క్వాంటిటీ ఉంటుంది, లేత మొక్కల్లో ఒక రకమైనటువంటి క్వాంటిటీ ఉంటుంది. ఒక చెట్టుకి మనకు ఒక కేజీ నత్రజని, ఒక కేజీ భాస్వరం, ఒక కేజీ పొటాష్. అంటే యూరియా వచ్చేసి మనకు రెండు వేల నూట డెబ్బై ఐదు గ్రాములు, మనకు ఎస్ఎస్పి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసినట్లయితే దాదాపుగా ఆరు వేల రెండు వందల యాభై గ్రాములు. అదేవిధంగా మనము మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసినట్లయితే దాదాపుగా ఒక వెయ్యి రెండు వందల అరవై గ్రాములు ఈ విధంగా మనము వేసుకోవాలి.
ఈ పైపాటి మందులు ఏమైనా కొట్టాల్సిన అవసరం ఉందంటారా?
మామిడి అనే కాకుండా మనము సాధారణంగా ఉద్యాన పంటల్లో స్థూల పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు అనేవి చాలా చాలా ప్రధానమైనవి. ఎందుకంటే దీంట్లో పూత మనకు సరిగ్గా వస్తేనే కాయ అనేది సరిగ్గా పడుతుంది. అందులో ముఖ్యంగా మామిడిలో మనం గుర్తుంచుకోవాల్సింది మెగ్నీషియం.
అంటే చౌడు భూములలో కనుక మనకు మామిడి తోటలు ఉన్నట్లయితే ఈ మెగ్నీషియం లోపం అనేది మనకు ఎక్కువగా ఉంటుంది. ఇట్లాంటి లోపం ఉన్నటువంటి తోటలో మనం ఎక్కువగా జూన్ జూలై మాసంలోనే నూట యాభై గ్రాములు ఒక చెట్టుకి మనము ఈ మెగ్నీషియం సల్ఫేట్ అనేది వేసుకోవాలి. ఇదే విధంగా బోరాన్ బోరాన్ లోపం ఉన్నట్లయితే మనకు ఈ పూత పింద అనేది సరిగ్గా కట్టకుండా పిందెలు ఏర్పడిన తర్వాత కూడా రాలిపోవడము, లేదంటే కాయ ఏర్పడిన తర్వాత కూడా మనకు పగుళ్ళు ఏర్పడము, ఇలాంటి లోప లక్షణాలు అనేవి కనబడుతుంటాయి. ఈ లోపం మనకు రాకుండా ఉండాలంటే మనము ఈ పూత నుంచి పింద మారేటువంటి సమయంలో కానీ, లేదంటే పూతకు ముందు కానీ, పూత సమయంలో ఎప్పుడు కానీ చెట్లని మనం డిస్టర్బ్ చేయకూడదు. డిస్టర్బ్ చేసినట్లయితే మనకు పరాగ సంపర్కానికి తోడ్పడకుండా మనకు పింద కట్టడానికి ప్రతికూల పరిస్థితులు అనేవి ఏర్పడతాయి.
ఈ చెట్టు యొక్క కాండం బెరడులలో కూడా కొన్ని కీటకాలు ఉంటాయి, మరి వాటిని ఎట్లా అంతరింపజేయాలి?
చెట్టు కొమ్మల్లో బెరడులో మనకు ఇంతకుముందు కాపు సమయంలో వచ్చినటువంటి పురుగులు అనేవి దాక్కునే ఉంటాయి. కాండం తొలుచు పురుగు అంటాం. ఈ కాండం తొలుచు పురుగుని మనం చూసినట్లయితే గుర్తుపట్టవచ్చు. ఈ కాండం తొలుచు పురుగుని నివారించుకోవాలంటే మనము ఈ imidacloprid zero point three three grams మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగులు నశిస్తాయి. వీటితో పాటుగా ముఖ్యంగా మామిడి అనగానే మనకు ఎక్కువగా గుర్తొచ్చేది తేనె మంచు పురుగు. తేనె మంచు పురుగు అనేది మనకు పూత సమయంలో ఎక్కువగా కనిపిస్తుంది. కానీ రైతులకు తెలియని విషయం ఏంటంటే మనకు ఈ శాకీయ దశలోనే తేనె మంచు పురుగు అటాక్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ నవంబర్ మాసంలో కూడా ఇది చెట్ల మీద ఉండి ఆ పురుగులు జిగురు వంటి పదార్థాన్ని స్రవించడం వల్ల ఈ సూర్యరశ్మి తగిలినప్పుడు చెట్లంతా మెరుస్తూ ఉంటాయి. సో ఈ జిగురు పదార్థం మీద మనకు ఏంటి మసిమంగు ఏర్పడుతుంది. మసిమంగు ఏర్పడి ఆ విధంగా కూడా మనకు తెగుళ్ళ సమస్యలు అనేవి ఏర్పడుతుంటాయి. ఈ విధంగా ఇట్లాంటి తేనె మంచు పురుగు సమస్యని నివారించుకోవాలంటే మనము పిందగట్టే సమయంలోనే ఇమిడాక్లోప్రిడ్ జీరో పాయింట్ మూడు మూడు గ్రాముల ద్రవణాన్ని పిచికారీ చేసుకోవాలి. లేదంటే మనము లాంబ్డా సైహలోమెత్రిన్ జీరో పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి, లేదంటే క్లోరోఫైరిఫాజ్ రెండు ఎంఎల్ లీటర్ నీటికి పూతకు ముందు చేసుకోవాలి.
మొక్కకు మొక్కకు ఉన్నటువంటి మధ్యలో ఈ ఖాళీ స్థలంలో ట్రాక్టర్తో దున్నుతూ ఉంటుంటారు, దాన్ని దున్నే విధానం గురించి తెలియజేస్తారు.
మనము ముందుగానే దున్నుకోవాలి. ఆ విధంగా దున్నుకోవడం ద్వారా ఇంతకు ముందు ఉన్నటువంటి ఈ చీడపీడలు మామూలుగా కాండం మొదళ్ళలో కానీ మట్టిలో కానీ మనకు దాక్కున్నటువంటి అవి కీటకాలు మనకు సూర్యరశ్మికి బయటపడి అవి ఆ వేడి వల్ల చనిపోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ చెట్ల మొదళ్ళలో ఉన్నటువంటి మట్టిని తిరగలు తిప్పడం వల్ల పిండి నల్లి వచ్చే అవకాశం కూడా మనకు తగ్గుతుంది. అంతేకాకుండా మట్టిని వదులు చేసుకోవడం వల్ల మనము వివిధ రకాల అంతర పంటలు వేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. దానివల్ల మనకు వచ్చేటువంటి ప్రధాన దిగుబడి మామిడితో పాటు మనకు అంతర పంటల వల్ల కూడా ఆదాయము రైతులకు వస్తుంది.
వేర్లు తెగిపోయే అవకాశం లేదంటారా దున్నడం వల్ల?
మామిడిలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దాని యొక్క వేర్లు సమాంతరంగా ఉంటాయి. మీరు అన్నట్టు వేర్లు తెగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఎప్పుడు ఉంటుందంటే ఈ మామిడి యొక్క కొమ్మలు అంటే గొడుగు ఉంటుంది కదా, ఆ గొడుగు ఎంతవరకు అయితే ఉంటుందో ఆ మామిడి యొక్క వేర్లు కూడా మనకు సమాంతరంగా నేలలో అంతే వెడల్పు ఉంటాయి. సో ఆ వెడల్పు తాకకుండా మనము ట్రాక్టర్ని నడిపించుకున్నట్లయితే ఎలాంటి ప్రమాదం ఉండదు, వేర్లు కట్ అయ్యే ప్రమాదం కూడా ఉండదు.
ఈ మామిడిలో ఎటువంటి అంతర పంటలు వేయాలి?
మామిడి చెట్ల కింద ఉన్నటువంటి మొక్కలకు మనకు ఈ గాలి, వెలుతురు, సూర్యరశ్మి అనేది తగలదు. కాబట్టి మధ్యలో మనము ఎలాంటి కూరగాయలైనా వేసుకోవచ్చు. ముఖ్యంగా అల్లం, పసుపు ఇలాంటివి వేసుకున్నట్లయితే మనకు తక్కువ టైంలో ఎక్కువ ఆదాయం అవకాశం ఉంటుంది రావడానికి. అదేవిధంగా వివిధ రకాల కూరగాయలు అయినటువంటి టమాటా, మిర్చి ఇలాంటివి కూడా వేసుకోవచ్చు.
చౌడు భూముల్లో అయితే అన్ని రకాల కూరగాయలు రావడానికి అవకాశం ఉండదు కాబట్టి వేరే రకాల పండ్ల మొక్కలు అంటే సీతాఫలం లాంటివి కూడా మనం పెట్టుకోవచ్చు. ఇంతేకాకుండా ఇప్పుడు పీకేఎం వన్ లాంటి మునగ మొక్కలు కూడా మనకు వస్తున్నాయి సంవత్సరం. సో అట్లాంటి మొక్కలు కూడా మనం మధ్యలో పది బై పది మీటర్ల స్పేసింగ్ ఉన్నటువంటి మామిడి తోటలో మనం వేసుకోవచ్చు. అధిక సాంద్రతలో ఉన్నటువంటి వాటిల్లో రిడ్జెస్ అండ్ ఫర్రో మెథడ్లో కూడా వివిధ రకాల కూరగాయలు మనం పండించుకోవడానికి అవకాశం ఉంటుంది.
వర్షాకాలంలో భారీ వర్షాలు కురుస్తుంటుంటాయి. అప్పుడు నేల వదులుగా మారుతుంది. మరి మొక్క పడిపోయే ప్రమాదం ఉండవచ్చు. మరి అలా మొక్కని కాపాడుకునే విధానం గురించి తెలియజేస్తారా?
అధిక వర్షాలు పడ్డప్పుడు మొక్కలు పడిపోయే అవకాశం ఉండేది ఓన్లీ మొదటి ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి మొక్కలకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే దాని యొక్క కాండం వైశాల్యం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ అవకాశం ఉంటుంది. కొంచెం పెద్ద మొక్కలలో మనకు అట్లాంటి ఛాన్స్ ఉండదు. కేవలం కొమ్మలు విరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. అట్లా కొమ్మలు విరిగిపోయినా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనకి పూ మొగ్గలు అవన్నీ ఏర్పడేది మనకు నవంబర్ తర్వాత. అట్లాంటి టైంలో వర్షాలు ఎక్కువగా ఉండవు కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఈ చిన్న మొక్కల్లో మనకు అట్లాంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి మనం స్టేకింగ్ విధానాన్ని అంటే కర్రని వెదురు కర్రతో మనం మొక్కల్ని కట్టుకుంటాం. ఈ విధంగా కట్టుకోవడం వల్ల గాలికి పడిపోకుండా ఉంటాయి.
అంటే కొత్త మొక్కలు, ఒకవేళ పెద్ద మొక్కలు ఇరిగిపోతే, కొమ్మ ఇరిగిపోతే తీసి బయట పారేయాలి.
కొత్త మొక్కల్లో మాత్రమే. ఆ కొమ్మల్ని మనం తీసుకెళ్ళి బయట పారేసి ఆ విరిగినటువంటి కొమ్మ దగ్గర మనము బోడియాక్స్ పేస్ట్ని రాసుకోవాలి. ఈ విధంగా రాసుకోవడం ద్వారా చీడపీడల సమస్యలు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడున్న పరిస్థితిలో ఒక పది సంవత్సరాల వయసున్న మొక్క, ఐదు సంవత్సరాల వయసున్న మొక్కకు వేరే మొక్క తీసుకొచ్చి అంటు కట్టవచ్చు అంటారా?
ఐదు నుంచి పది సంవత్సరాలు మొక్కకు కాకుండా కొంచెం పది సంవత్సరాలు పైబడినటువంటి మొక్కలకు ముదురు కొమ్మలు ఉంటాయి. ఈ ముదురు కొమ్మలలో కూడా మనము తల్లి మొక్కని మనం ఎంచుకునేటప్పుడు ముఖ్యంగా వేరు వ్యవస్థ బలిష్టంగా ఉండి ఎలాంటి చీడపీడలకు గురి కానటువంటి ఆ చెట్లను మనం ఎన్నుకొని దాని మీద గ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. అంటే ముఖ్యంగా మన రాష్ట్రంలో ఎక్కువగా బంగినపల్లి, తోతాపురి లాంటి వెరైటీలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రైతుకు దగ్గర మార్కెట్లో ఎట్లాంటి పండ్లకు ఎట్లాంటి వెరైటీకి ఎక్కువగా అవకాశం ఉంటుందో ఆదాయం రావడానికి అట్లాంటి కొమ్మల్ని తెచ్చి మనం గ్రాఫ్టింగ్ విధానంలో పెంచుకున్నట్లయితే మళ్ళీ మూడు నుంచి నాలుగు సంవత్సరాలలో మళ్ళీ మనం పంట తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అధిక దిగుబడి కూడా ఉంటుంది.
అంటే తల్లి మొక్క వయసు ఎంత ఉండాలి అప్పుడు?
మనకు తల్లి మొక్క వయసు ఎప్పుడైతే ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు పైబడినట్లయితే దాని యొక్క దిగుబడి అనేది క్రమేణా తగ్గుతూ వస్తుంది. సో ఆ దిగుబడి తగ్గకుండా ఉండడానికి మళ్ళీ మనం కొత్త మొక్కలు ఆ మొక్కలన్నీ తీసేసి మనము ఆ చెట్లన్నింటి తీసేసి కొత్త మొక్కలు నాటుకున్నట్లయితే చాలా ఖర్చుతో కూడినటువంటి పని. నాలుగో సంవత్సరం నుంచి మనకు కాపు అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే నాలుగో సంవత్సరం ఇచ్చేటువంటి దిగుబడికి మన పది సంవత్సరాలు పైబడి ఇరవై సంవత్సరాలు పైబడినటువంటి దిగుబడికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఉదాహరణకు చూసుకున్నట్లయితే మనకు పది సంవత్సరాలు పైబడినటువంటి మొక్క మనకు దాదాపుగా వంద నుంచి నూట యాభై కిలోల వరకు మనకు ప్రతి చెట్టుకి మనకు దిగుబడి అనేది వస్తుంది. దాంట్లో మనం మళ్ళీ కొంచెం ముదిరినటువంటి కొమ్మల్ని ఎంచుకొని ఈ లేత కొమ్మల్ని తీసుకొచ్చి గ్రాఫ్టింగ్ చేయడం వల్ల మొక్క యొక్క వయసు ఆటోమేటిక్గా ఎబో పది సంవత్సరాలు ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకు దాదాపుగా పది సంవత్సరాలు పైబడినటువంటి చెట్టుకి ఎంతైతే మనకు దిగుబడి అనేది వస్తుందో ఒక నాలుగు సంవత్సరాల్లోనే మనకు అంతే దిగుబడి తీసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఖర్చు అంతా మనం తగ్గించుకొని డైరెక్ట్గా గ్రాఫ్టింగ్ చేసుకొని ఒక నాలుగు సంవత్సరాలు దానికి అంటే ఎరువులు, నీరు మంచిగా ఇస్తూ కొమ్మ కత్తిరింపులు అనేవి జాగ్రత్తగా చేపట్టినట్లయితే మనకు దిగుబడి అనేది ఇరవై నుంచి ఇరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి చెట్లు ఏ విధంగా ఇస్తాయో ఇవి కూడా అంతే వస్తాయి మనకు.
అంటే మామిడి అంటు కట్టడానికి ఇదే సరి అయినటువంటి సమయం అన్నట్టు.
ఇది అవును, జూన్ జూలై మాసంలోనే మనం అంటు అనేది కట్టుకోవాలి. తర్వాత కట్టినట్లయితే మనకి నాటుకోవడానికి కూడా మనకు జూన్ జూలై మాసంలోనే మనం మంచిగా మొక్కల్ని నాటుకోవాలి.
నాటుకోవడానికి కూడా ఇదే సరైందేనా? సాధారణంగా వర్షాకాలంలో మామిడి మొక్కల్లో, మామిడి తోటలో గడ్డి బాగా పెరిగిపోతుంది. కొంతమంది రైతులు గడ్డి మందు కొడుతుంటారు. ఇది సరైందంటారా?
గడ్డి మందు కొట్టుకోవచ్చు, కాకపోతే పిచికారీ చేసే టైంలో మనకు చెట్ల మీద పడకుండా జాగ్రత్త వహించాలి. ముదిరిన కొమ్మల్లోనే మనకు ఈ పూగుత్తులు అనేవి ఏర్పడతాయి. అట్లాంటి ముదురు కొమ్మల మీద ఈ పిచికారీ చేసినటువంటి మందు ద్రావణం పడడం వల్ల అవి ఎండిపోయే అవకాశం ఉంటాయి. సో ఆ విధంగా పడకుండా జాగ్రత్తగా కొట్టుకోవాలి. లేదంటే మనము మనుషుల్ని పెట్టుకొని కలుపు దించుకోవడం మంచిది. లేదంటే తొలకరిలోనే మనము దున్నేసి అంతరపట్టలు వేసుకోవడం వల్ల ఈ కలుపు సమస్య అనేది ఉండకుండా ఉంటుంది.
రాబోయే మామిడి సీజన్ కోసం అధిక దిగుబడులు సాధించాలంటే మామిడిలో ఇప్పుడు ఏం చేయాలి?
మామిడిలో మనం పాత పద్ధతిలో ఏంటి పది బై పది మీటర్ల దూరంలో మనం మొక్కలు అనేవి పెట్టుకున్నాం. దానివల్ల ఎకరానికి మనకు నలభై మొక్కలే ఉంటాయి. అలా కాకుండా అధిక సాంద్రతలో అయితే మనము దాదాపుగా ఐదు బై ఐదు మీటర్లు చాలామంది రైతులు ఇప్పటికే పాటిస్తున్నారు. అలా అయితే మనకు నూట అరవై మొక్కలు పడతాయి ఎకరానికి. అలా కాకుండా అత్యధిక సాంద్రతలో అంటే మూడు బై రెండు మీటర్ల దూరంలో పెట్టుకున్నట్లయితే సుమారు మనకు ఆరు వందల డెబ్బై నాలుగు మొక్కల వరకు పడతాయి. ఈ విధంగా చూసినట్లయితే మనము పాత పద్ధతిలో మనకి ఎంత సాంప్రదాయ పద్ధతిలో నాలుగు నుంచి ఐదు టన్నులు మాత్రమే ఎకరానికి దిగుబడి అనేది వస్తుంది. అదే అధిక సాంద్రతలో అయితే మనకు ఐదు బై ఐదు మీటర్ల వ్యత్యాసంలో పెట్టుకున్నట్లయితే మనకు ఆరు నుంచి ఏడు టన్నుల వరకు వస్తుంది. అదేవిధంగా అత్యధిక సాంద్రతలో మనకు పది టన్నుల వరకు దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.
ఈ మామిడి అంటే కాండ భాగం, అడుగు భాగం బలంగా ఉండడం కోసం ఏమన్నా గట్లు వేస్తే ఇంకా బాగుంటుందంటారా?
ఇరిగేషన్ రింగ్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. మనం మామిడి గొడుగు ఎంత ఉంటుందో మనం అంతే విస్తీర్ణంలో అంతే వైశాల్యంలో మనము ఈ వాటర్ ఇవ్వడానికి ఈ రింగ్స్ అనేవి ఏర్పరచుకోవాలి.
అడుగు భాగం గట్టిగా ఉంటే బాగుంటుందంటారా, వదులుగా ఉండాలి?
మనము వదులుగానే ఉండాలి. మనం ఫర్టిలైజర్ వేసే టైంలో కాండం అడుగులో మనము మట్టిని పైకి కిందికి కలపాలి. కలిపినట్లయితే కొంచెం ఫర్టిలైజర్ అనేది మంచిగా పీల్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఇప్పుడు మనం అధిక సాంద్రతలో మనం మామిడి మొక్కలు పెంచుకోవాలని చెప్పాం కదా. అట్లా పెంచేటప్పుడు ఏంటంటే మొక్క ఇప్పుడు పాత కాలంలో ఏంది చెట్లు దాదాపుగా చాలా ఎక్కువ హైట్లో ఉండేటివి. కానీ అధిక సాంద్రతలో పెంచేటప్పుడు మొక్క యొక్క ఎత్తు అనేది ఆరు నుంచి ఏడు ఫీట్ల హైట్ ఉండేటట్టు మాత్రం చూసుకోవాలి. ఎక్కువగా ఎత్తు ఉన్నట్లయితే కొమ్మలు, ఈ చెట్టు కొమ్మలు పక్క చెట్టు కొమ్మలు తగిలి ఇప్పుడు దీనికి ఏదైనా వ్యాధి ఉన్నట్లయితే దానికి వచ్చే అవకాశం ఉంటుంది, ఆ చీడపీడలు ఆశించే అవకాశం ఉంటుంది.
ఓహో,
అంతేకాకుండా ఆ చెట్టు కొమ్మలు ఒకదానికొకటి తగలడం వల్ల గాలి వెలుతురు అనేది సరిగ్గా తగలాలి, సూర్యరశ్మి అనేది
అంటే కొమ్ములు దట్టంగా ఉండాలా, కొమ్మలు దట్టంగా ఉండాలా లేకపోతే?
దట్టంగా ఉండకూడదు.
చాలా బాగా చెప్పారండి. మామిడిలో కోతానంతరం చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి చక్కని సలహాలు సూచనలు అందించినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.